హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందు కళాయి పెట్టుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కోవింగ చేపల కూర వండుతున్నామండి. ఇది కోవింగ చేప చూసారా, తెల్లగా ఉంటుంది పొడవుగా. అయితే ముందు ముక్కలు కట్ చేసి తెచ్చుకున్నాం కాబట్టి చేపను చూపించలేదు. కోవింగ్ అండి, ఏ విధంగా ఉండాలో మక్క చేసి చూపిస్తుంది. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఆయిల్ అండి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, మగ్గాలండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు బాగా మగ్గితేనే టేస్ట్గా ఉంటుంది కూర. హాయ్ అండి, వీడియోలు చూస్తూ ఉండండి. ఎందుకంటే నాకు కాస్త అనారోగ్యంగా ఉంది, దానివల్ల గమ్మున వీడియో పెట్టలేకపోయాను. నేను ఇక నుంచి వీడియోలు చూపిస్తూ ఉంటాను. చింతపండు పులుసు వేసుకోవాలండి చేపలకి, ఎందుకంటే నానబెట్టి ఉంచుతున్నాను ఫస్ట్. అక్క చేస్తుంది కూర. చక్కగా ఇంకా మగ్గాలండి, దగ్గరగా మగ్గితే బాగుంటుంది. ఒక టమాటా అండి పెద్దది. చక్కగా ఇవన్నీ మగ్గాలండి. నేను కూడా చక్కగా కలియెత్తి పెడుతున్నాను. ఫిష్ అయితే చక్కగా గట్టిగా ఉన్నాయండి ముక్కలు, పీస్ ఫ్రెష్గా ఉన్నది. సాల్ట్ కలుపుకుంటున్నామండి. ఫిష్లో తగినంత వేసుకోవాలి. చేపలను బట్టి చూసుకుని వేసుకోండి. చక్కగా ఉప్పు పట్టాలండి చేపలకి. అలాగే కాస్త పసుపు, తగినంత కారం, ముక్కకు పట్టినంతగా చూసుకోవాలి. పట్టే వరకు చక్కగా ముక్కకు పట్టే వరకు కలుపుకోవాలండి. సరే, ఎంత గట్టిగా ఉన్నాయో పీసులు, ఫ్రెష్గా ఉన్నాయండి కోవింగా చేప. ఇక్కడ బాగా మగ్గిపోయింది కాబట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఎందుకైతే నేను వీడియోలు పెట్టట్లేదంటే టైఫాయిడ్ జ్వరం వచ్చిందండి. టైఫాయిడ్ జ్వరంలో అలానే కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చిందండి. హాస్పిటల్లో ఉన్నాను 2 రోజులు. అందువల్లనే నేను వీడియోలు పెట్టలేకపోయాను. ఇక్కడ నుంచి వీడియోలు పెడుతుంటాను తరచు. పూర్తి వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు అందరూ బాగున్నారు కదా, అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇప్పుడైతే అవి బాగా మగ్గినాయి కాబట్టి చేపలు వేసుకుంటున్నామండి. చాలా గట్టిగా ఉన్నాయి ఫిష్ అయితే, చక్కగాను మాంసం ముక్కల్లా ఉన్నాయి. ఇలా కొంచెం తిప్పినా ఏమి చేపలు విడవండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి. ముక్క అనేది ఇరగదు, చక్కగా పీస్ పీస్గా అయితే కూర ఉంటుంది. సరే, చక్కగా ఎర్రగా ఉంది కర్రీ. చేపలకి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. అలాగే చింతపండు పులుసు కూడా పడుతుంది. అల్లం మసాలా కూడా వేసుకుంటామండి చేపలను. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నామండి. మీకు పులుపు చూసుకుని మరీ వేసుకోండి. పులుపు వేసుకుంటాం వల్ల ఫిష్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. వాటరు ముక్క ములిగే వరకు వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే చేప అనేది విడిపోతుంది. ఇంతవరకు అయితే సరిపోతుందండి. చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. సిమ్లీలో ఉడకబెట్టుకోవాలి. సరే, ఇక్కడ కర్రీ అనేది దగ్గరికి వచ్చేసింది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మసాలా అయితే దంచుతున్నాను నేనే. జీలకర్ర, వెల్లుల్లిపాయ అండి. మంచి టేస్టీగా ఉంటుంది చేపల పులుసు అనేది. చూసారా, చక్కగా దగ్గరికి వచ్చి ఆయిల్ అనేది పైకి వస్తుంది. కొంచెం కొత్తిమీర అండి లిటిల్. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే రెడీ అయిపోయింది. Okay friends, thank you watch my video.